రామ్ రామ్ ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా రాజమౌళి గారి మీద వీడియోస్, ట్రోల్స్, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ తిట్లు, మీమ్స్,
రాజమౌళి ఇంతైనా సిగ్గు లేదు. ఓరోరి రాజమౌళి, ఎంతైనా సిగ్గు లేదు.
వీడియోస్, ఆఖరికి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. దీనికి వివాదం ఎక్కడ మొదలయ్యిందో ఈ పాటికి అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే నేను లేట్గా వీడియో చేస్తున్నా కాబట్టి. నేనేమి boycott Rajamouli, boycott Varanasi movie అని నినాదాలు చేయడానికి ఈ రోజున మీ ముందుకు రాలేదు. ఎందుకంటే కన్ఫ్యూజ్డ్ హిందువులకు, సెక్యులర్లకు దేవుడు, ధర్మం, దేశం కంటే సినిమాలు, హీరోలు, డైరెక్టర్ల మీద ప్రేమ ఎక్కువ కాబట్టి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కొందరు కామెంట్స్లో అక్క రాజమౌళి ఇష్యూ మీద వీడియో చేయండి అని అడగడము. ఇంకొకటి, ఇదే సందర్భంగా కొన్ని వీడియోస్ నేను రాజమౌళి గారివి చూశాను, ఆయనే స్వయంగా మాట్లాడినవి. అవి చూసి ఈయన చెప్పిందే నిజమని ముఖ్యంగా కన్ఫ్యూజ్డ్ హిందువులు నమ్మకూడదు, ముఖ్యంగా యువత నమ్మకూడదు అని ఈ వీడియో. సో వీడియో మొత్తం విన్నాక మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. నవంబర్ పదిహేను ఇరవై ఇరవై ఐదున హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో మహేష్ బాబు గారి cinema Varanasi globe trotter event title launch జరిగింది. యాభై వేల మంది ఫ్యాన్స్. ఈ నెంబర్ చాలా ఇంపార్టెంట్. యాభై వేల మంది వచ్చారు ఆ ఈవెంట్కి. మ్యాక్సిమం ఎవరు వస్తారు? యువత వస్తారు, అండర్లైన్ చేసుకోండి. కానీ టీజర్ ప్లే చేసేటప్పుడు టెక్నికల్ గ్లిచ్ జరిగింది, రిపీటెడ్గా ప్రాబ్లం వచ్చింది, టీజర్ లీక్ కూడా అయ్యింది అని ఆరోపణ. ఇక అక్కడే రాజమౌళి గారు ఎమోషనల్ అయిపోయారు స్టేజ్ మీద. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదు, నేను నమ్మను, నాస్తికుడిని. నాన్నగారు వచ్చి ఇందాక హనుమని వెనకాల ఉండి నడిపిస్తున్నాడు అని చెప్పారు, ఇదేనా హనుమ ఉండి నడిపించడం అని నాకు కోపం వచ్చింది. నా వైఫ్ కూడా హనుమాన్ని భలే ఇష్టపడుతుంది, ఫ్రెండ్లా మాట్లాడుతుంది, నాకు ఆమె మీద కూడా కోపం వచ్చింది, ఇదేనా చేసేది అని. ఈ కామెంట్స్ వైరల్ అయిపోయాయి. చాలామంది హిందూ సంఘాలు, ఫ్యాన్స్ కోపడ్డారు, హనుమాన్ని అవమానించారు అని. దేవుడి మీద నమ్మకం లేకపోతే హిందూ దేవుళ్ళ మీద సినిమాలు ఎందుకు తీస్తున్నారు? బాహుబలి, ఆర్ఆర్ఆర్లో దేవుడు, రామాయణం రిఫరెన్స్లు, శివలింగాన్ని పెట్టడం ఎందుకు, పెట్టి డబ్బు సంపాదిస్తారా అని ట్రోల్స్, క్రిటిసిజం మొదలైంది. రాష్ట్రీయ వానరసేన అనే ఆర్గనైజేషన్ హైదరాబాద్ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, హిందూ భావాలు దెబ్బతిన్నాయని. రాజమౌళిపై కేసు పెట్టాలని డిమాండ్ చేశారు, క్షమాపణ చెప్పాలి అని కోరారు. ఇంకా రాజమౌళి పాత ట్వీట్ కూడా రీసర్ఫేస్ అయ్యింది. నేను రాముడిని ఎప్పుడూ ఇష్టపడలేదు, కృష్ణుడు బెటర్ అని రెండు వేల పదకొండులో ట్వీట్ చేశారట. అది కూడా ఇప్పుడు వైరల్ అయ్యింది. సో మొదట ఏ సనాతన ధర్మంలో నాస్తికత్వానికి చోటు ఉంది. నాస్తికుడు అంటే ఏంటి? దేవుడు ఉన్నాడు అని నమ్మనివాడు.
దేవుడే లేడు అని చెప్పేవాడు, అదే నమ్మేవాడు. అలాంటి వాడు తాను నమ్మని లేని హనుమంతుడు చేసేది ఇదేనా అని దేవుడి మీద కోపం ఎలా వచ్చింది అనేది ఇక్కడ ప్రశ్న. నమ్మకపోవడం కాదు, అర్థమైందా? ఇక్కడ కొందరు కోపంలో బాధలో దేవుడి మీద అలక బాధ చూపించాడు అని అంటున్నారు. కోపము, అలక, బాధ మా మన అన్న వాళ్ళతో, నా అనేవాడితో, మనం ఎంతో నమ్మకం పెట్టుకున్న వాళ్ళతో, ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళతో ఆ చనువుతో అలక చూపిస్తాం, కోపడతాం, తిడతాం, మళ్ళీ దగ్గర తీసుకుంటాం, దగ్గర అవుతాం. ఎవరితో? నా అనుకునే వాళ్ళతో, వాళ్ళు ఉన్నారు అని నమ్మే వాళ్ళతో. ఇక్కడ ఈయన నేను నాస్తికుడిని, దేవుణ్ణే నమ్మను అనేవాడు లేని హనుమంతుడిని ఆయన దృష్టిలో ఆయన మీద ఎలా కోపం చూపించాడు? లేని వాళ్ళ మీద కోపం ఎలా చూపించగలుగుతారు అనేదే ఇక్కడ ప్రశ్న. పోనీ భక్తి ఉంది, అపారమైన నమ్మకం ఉంది, అన్నీ తానే, అన్నీ హనుమంతుడే అని అనుకున్న రోజు ఆ రోజు అడిగే హక్కు ఉంది, చనువుతో ప్రేమగా తిట్టే అధికారము ఉంది. లేదు అని చెప్తూనే తిట్టడం ఇక్కడ మెయిన్ ప్రాబ్లం. ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు అనేదే ప్రాబ్లం. ఇప్పుడు భక్త రామదాస్ ఉన్నాడు, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని బాధతో ఆర్తితో అంటాడు. ఎందుకు? తాను తన తండ్రి రామయ్యకి గుడి కట్టే వరకు తాను ఇంట్లో ఉండను అని చెట్టు కింద నివాసం ఉంటాడు. ఎన్నో త్యాగాలు చేసి తన రామయ్యకి గుడి కట్టిస్తే కాపాడడానికి రాలేదు అని ఒక ఆవేదన, ప్రేమ, భక్తి, ఒక కన్న తండ్రి మీద చూపించే కోపం. ఇదెలా ఉందంటే, మీ దేవుడు దేవుడు కాదు, విగ్రహారాధికులను రాళ్లతో కొట్టండి, విగ్రహాలు ధ్వంసం చేయండి అని చర్చికి వెళ్లే వాళ్ళు అడుక్కోవడానికి మళ్ళీ గుడి ముందు కూర్చున్నట్టు ఉంది. రాజమౌళి గారు అద్భుతమైన ప్రతిభని కలిగిన వారు అయితే నమ్మకం లేనప్పుడు దేవుడి సినిమా ఎందుకు చేశారు? సరే, వారి వైఫల్యం దేవుడి అకౌంట్లో వేయడానికి ప్రయత్నం చేయడం మాత్రం అవకాశవాదం కాదంటారా? ఇక్కడ విషయం రాజమౌళి గారి నమ్మకాల గురించి కాదు. ఆయన దేవుని నమ్మకపోయినా, హిందూ కాకపోయినా ఎవరికీ సమస్య లేదు. సమస్య ఏమిటంటే ఒక పబ్లిక్ ఈవెంట్లో దేవుణ్ణి ఎగతాళి చేసిన తీరు. ఈవెంట్లో చిన్న ఇబ్బంది వస్తే ఇదేనా హనుమంతుడు చూసుకోవడం అని అనటం. ఆయన నమ్మి మొదలు పెట్టావా పనిని? ఒక చిన్న సమస్యను కూడా హ్యాండిల్ చేయలేని స్థితిలో ఉన్నారా రాజమౌళి గారు? చిన్న గ్లిచ్కే ఇలా రియాక్ట్ అయితే ఒకవేళ సినిమా ఫ్లాప్ అయితే దేవుణ్ణి దూషిస్తారా, లేక ఇంకో తీవ్రమైన చర్య తీసుకుంటారా? ఇది పరిపక్వత లోపం కాదా? తన ప్లానింగ్లో కానీ తన టీంలో కానీ లోపం ఉన్నప్పుడు దాన్ని అంగీకరించకుండా దేవుణ్ణి నిందించడం ఆయన అపక్వతకు నిదర్శనం కాదా? దేవుణ్ణి గ్లిచ్ కోసం నిందిస్తే ఇప్పటి వరకు తను సాధించిన విజయాలన్నిటికీ దేవుడికి పూర్తి క్రెడిట్ ఇస్తారా, లేక తన ప్రతిభకే క్రెడిట్ తీసుకుంటారా? ఇలాంటి ద్వంద్వ వైఖరినే, తీరునే జనం హర్షించరు. ఒక ప్రముఖ వ్యక్తిగా ఆయన మాటలు లక్షల మంది మీద ప్రభావం చూపుతాయి. ఇలాంటి మాటలతో ఏ సందేశం ఇస్తున్నారు? మన తప్పులకు దేవుణ్ణి నిందించాలి అనేదా? పైగా సాధారణంగా దేవుని గురించి కాకుండా ఒక ప్రత్యేక దేవుణ్ణి టార్గెట్ చేశారు. ఇది సహజంగానే ఒక వర్గాన్ని రెచ్చగొడుతుంది. దేవుడి మీద సినిమా తీసిన వ్యక్తిగా మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సందర్భంలో రాజమౌళి గారి రెండు వీడియోలు బాగా చక్కర్లు కొడుతున్నాయి. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా ఆ వీడియోలే.
మొదటిది, రాముడు ఒక అమ్మాయితో ఉన్నాడు, బోరింగ్ క్యారెక్టర్. కృష్ణుడు పద్దెనిమిది వేల గర్ల్ ఫ్రెండ్స్తో.
కమర్షియల్ సినిమా కమర్షియల్ సినిమాలో ఒక హీరోలుగా తీసుకుంటే ఆ, కృష్ణుడికి ఆ, పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు you know and is a very humorous person. అంటే మన రెగ్యులర్ కమర్షియల్ హీరోలకి ఏమైతే లక్షణాలు ఉండాలో అన్ని శ్రీకృష్ణుడు కరెక్ట్గా ఉంటాయి. రాముడికి తీసుకుంటే, కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే చాలా బోరింగ్ క్యారెక్టర్. ఒకే అమ్మాయితో తిరుగుతాడు, గట్టిగా మాట్లాడు.
ఇదే మాట ఇంకెవ్వడైనా అని ఉంటే ఈ పాటికి ఎందరో ఆగ్రహం వ్యక్తం చేసేవాళ్ళు కాదా? ఒక సినిమా వాడు, అందులో మహేష్ బాబుతో సినిమా తీసే వరకు మహేష్ బాబు ఫ్యాన్స్ మాట్లాడరు, రాజమౌళి ఫ్యాన్స్ మాట్లాడరు. రామో విగ్రహవాన్ ధర్మః, ధర్మానికి రూపం ఇస్తే అది సాక్షాత్తు శ్రీరామచంద్రుడిలా ఉంటుందంట. తండ్రి రామయ్య, అమ్మ సీతమ్మ, రామయ్య తండ్రి సీతమ్మ తల్లి అని అంటామే, సీతమ్మ అని అనడానికి కూడా ఈయనకి నోరు రాలేదే. ఒక అమ్మాయి తల్లిదండ్రుల మాట వినడం, వాటి కోసం కష్టపడడం, ధర్మ నిరతి, స్నేహము, త్యాగము, నాయకత్వ పటిమ, ఇన్స్పైరింగ్ లీడర్షిప్, భార్యకైనా తమ్ముడికైనా ప్రజలకైనా ఎవ్వరికైనా ఒకటే రూల్, ఎవరు రాజశాసనానికి అతీతులు కారు అని చాటి చెప్పి ఆచరించిన రాముడు బోరింగ్ అన్నారంటే ఆయన విఘ్నతకి నమస్కారం. కృష్ణుడికి పదహారు వేల గర్ల్ ఫ్రెండ్సా? పదహారు వేల ఒక్క వెయ్యి ఎనిమిది మంది భార్యలు. నరకాసురుడు చెరలో ఉన్న వీళ్ళని శ్రీకృష్ణుడు రక్షించి తీసుకొస్తే పరాయి మగవాడి చెరలో ఉన్న ఆడవారిని ఈ సమాజం యాక్సెప్ట్ చేయదు. కృష్ణ మాకు మరణమే గతి అంటే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అని చేసుకుంటాడు. గర్ల్ ఫ్రెండ్స్ అంట. ఫ్రెండ్స్, ఇవే మాటలు ఇంకెవరైనా అని ఉంటే ఊరుకునే వాళ్ళ? మరి పెద్ద డైరెక్టర్ అయితే పెద్ద హీరోలతో సినిమాలు తీస్తే కోట్లాది కోట్లు డబ్బులు సంపాదిస్తుంటే సంపాదించినంత మాత్రాన ఊరుకోవాలా? మరొక వీడియో వినండి.
దానికి నాలుగు మార్గాలు సూచించారు: కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం.
అవును.
అందులో భక్తి యోగంలో ఒక్క దాంట్లోనే దేవుడు ఉన్నాడండి.
అవును. మిగతా వాటిలో లేడు.
కర్మయోగంలోను, రాజయోగంలోను, జ్ఞానయోగంలోను దేవుడు లేడు.
నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అని నమ్మి జనానికి నమ్మిస్తున్నట్టుంది. నేను నాస్తికుడినే కానీ హిందువుని అని పిచ్చి జనాల్ని నమ్మించడానికి ఇలాంటి వ్యాఖ్యలు. భగవద్గీతలో కర్మయోగం, రాజయోగం, అష్టాంగ యోగం, అదే జ్ఞానయోగం, ఈ మూడు మార్గాల్లో కూడా భగవంతుడు శ్రీకృష్ణుడు దైవం అత్యంత కేంద్ర బిందువుగానే ఉన్నాడు. దేవుడు లేడు అని ఎక్కడా లేదు. కర్మయోగం అధ్యాయం మూడు, శ్రీకృష్ణుడు స్వయంగా చెప్తాడు, మయి సర్వాని కర్మ అని సంన్యస్య, అన్ని కర్మలను నాకు అర్పించి నాలో మనసు నిలిపి చెయ్యి. మత్కర్మ్య పరమోభవ, నా కోసమే కర్మ చెయ్యి. యత్కరోషి యదశ్నాసి తత్కురుష్వ మదర్పణం, నువ్వు ఏం చేసినా తిన్నా ఇచ్చినా నాకే అర్పించు. కర్మయోగం అంటే ఫలాపేక్ష లేకుండా భగవంతునికి అర్పించి చేసే కర్మ. దీనికి భగవంతుడు తప్పనిసరి. నీ ఇష్టానికి చేసి నీ ఇష్టానికి దేవుళ్ళని, విగ్రహాలని, కథలని, చరిత్రని వాడుకొని వాటిని మైథాలజీ, మిత్ అని అనుకుంటూ కోట్లాది కోట్లు డబ్బులు సంపాదిస్తూ ఒక్క చేస్తే నాదే గొప్ప అనుకుంటూ, ఒక్క గ్లిచ్ వస్తే దేవుడు ఏం చేశాడని అడుక్కుంటూ, ఇది కాదు కర్మయోగం అంటే. రాజయోగం, ధ్యానయోగం అధ్యాయం ఆరు, యోగినామపి సర్వేషాం మత్తత్తేనాంతరాత్మన సమేయుక్తతమో మతః. అన్ని యోగుల్లో నాకు ఎవడు మనసు అర్పించి ధ్యానం చేస్తాడో అతడే ఉత్తముడు. మామేవ ఏష్యసి, నాకే వస్తావు. మయర్పిత మనోబుద్ధి, నన్నే మనసులో పెట్టుకో. ఇన్నిసార్లు చెప్పాడు సమాధి స్థితిలో కూడా లక్ష్యం పరమాత్ముడే అని. అది రాజయోగం. జ్ఞానయోగం అధ్యాయాలు రెండు, నాలుగు, ముఖ్యంగా ఏడు నుంచి పన్నెండు వరకు. జ్ఞానం అంటే కేవలం వేదాంత డిస్కషన్ కాదు, అది భగవంతుని స్వరూప జ్ఞానం. జ్ఞానిత్వాత్మైవ మే మతం, జ్ఞాని నాకు అత్యంత ప్రియుడు. అధ్యాయం పదిలో విభూతి యోగం, పదకొండులో విశ్వరూప దర్శనం, ఇవన్నీ భగవంతుని మహిమ తెలియజెప్పడమే. అంతిమంగా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్ని ధర్మాలు వదిలి నాకే శరణాగతి చెయ్యి అంటాడు. భగవద్గీతలో ఏ యోగమైనా భగవంతుడు లేకుండా సాధ్యం కాదు. కర్మయోగం భగవానునికి అర్పణ, ధ్యానయోగం భగవానునిపై ధ్యాస, జ్ఞానయోగం భగవానుని స్వరూప జ్ఞానం, భక్తి యోగం భగవానుని ప్రేమ. భగవంతుడు లేకుండా కూడా కర్మయోగం చెయ్యొచ్చు అని చెప్తే నమ్మకండి, అది గీత బోధ కాదు. శ్రీకృష్ణుడు స్వయంగా పదే పదే మాం మయి మద్భావం, నన్ను నాలో నా భావం అని చెప్పాడు. కాబట్టి స్పష్టంగా చెప్పాలంటే భగవద్గీతలో ఏ యోగ మార్గంలోనూ భగవంతుడు లేడని ఒక్క మాట కూడా లేదు. ఆయనే అన్ని మార్గాల కేంద్రం. ఏం చేసినా, ఏ కర్మ చేసినా, ఎన్ని నవవిధ భక్తులు అని ఉంటాయి. మీరు శ్రవణం చదువు వింటూ భగవంతుడిని సేవించవచ్చు, పాట పాడుతూ సేవించవచ్చు, మాట్లాడుతూ సేవించవచ్చు, అలా నాట్యం చేస్తూ సేవించవచ్చు. అలా ఎన్నో రకాల భక్తి మార్గాలు ఉన్నాయి. దాంట్లో చివరిగా చేరుకునేది ఆ భగవంతుణ్ణి, మోక్షాన్ని. లక్షల్లో ఫాలో అయ్యి సినిమా అంటే వెర్రి పిచ్చి ఉన్న యువత ఇలాంటి వాళ్ళు అరాకొర అజ్ఞానంతో స్టేట్మెంట్స్ చేస్తే నమ్మరా? వాళ్ళు ఇలానే వితండవాదం చెయ్యరా? నీకు అంత తెలివి ఉంటే సినిమా తీసి చూపించు అనే బ్యాచ్ వస్తారు, నాకు తెలుసు, నన్ను అడుగుతారు. తన ఫీల్డ్ సినిమా తీసుకోమనండి, ఏమైనా చేసుకోమనండి, కానీ వెర్రి వాగుడు చేయడం కరెక్ట్ అంటారా? ఇంత బ్యాక్లాష్ వచ్చినా ఏం పిక్కుంటారో పీక్కోండి, నాకు నా సినిమాకి కావాల్సిన పబ్లిసిటీ వస్తుంది అన్నట్టే ప్రవర్తిస్తున్నారు. మీరేం పీకలేరు అన్నట్టు కనీస స్పందన కూడా లేదు. ఇంతమంది హిందువులు సినిమాలు చూస్తేనే కోట్లాది కోట్లాది డబ్బులు వెనకేసుకునే వీళ్ళు ఆ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంటే బయటకొచ్చి కనీసం నేను అలా అనలేదు, నన్ను క్షమించండి, తప్పైపోయింది అనలేరా? ఇదే సందర్భంలో కొందరు కీరవాణి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఎప్పుడో కన్వర్ట్ అయిపోయారు, అందుకే ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు రాజమౌళి అని కామెంట్స్ చూసా. సెర్చ్ చేస్తే మతం మారారు అని ఎక్కడ లేదు, కానీ ఈ ఆణిముత్యం మాత్రం బయటపడింది.
అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడ నేను నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలియదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి.
మొదట ఆ యేసుని ప్రార్థించి కానీ ఏ పని చెయ్యరు, యేసు కరుణామయుడు. ఇంతవరకు బాగానే ఉంది, I'm okay, ఆయన నమ్మకం, ఆయన ఇష్టం, ఆయన దేవుడు, that's his belief. కానీ హిందూ పురాణ ఇతిహాసాల్లో ఎక్కడ వెతికినా ఎవరూ లేరు అనే స్టేట్మెంట్తో నాకు వచ్చిన ఇబ్బంది. శివుడు హలాహలం మింగింది ఎవరి కోసం, ఎవరి శ్రేయస్సు కోసం? అయినా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, నేను చెప్పాలంటే ఈ వీడియో కూడా సరిపోదు. నమ్మే వాళ్ళకి చెప్పచ్చు, నమ్ముతున్నట్టు నటిస్తూ గొంతులు కోసే వాళ్ళకి చెప్పలేం. యమదొంగ సినిమాలో యమధర్మరాజుని కమీడియన్లా చీప్గా చూపించాడు, గుర్తుందా మీకు? దీని వెనక ఈ నాస్తిక ద్వేషం ఉందా అనే ఆలోచన నాకు ఇప్పుడు వస్తుంది. ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్ కూడా చేశారు, అప్పుడు లేని డౌట్ ఇప్పుడు మీకు ఎందుకు అనొచ్చు. మీరు ఈ కాలంలో ముల్లాస్, మిషనరీస్, మార్క్సిస్ట్ అంటే చర్చ్ కన్వర్జన్ మాఫియా, అబ్దుల్లాల జిహాదీ పేరిట మార్క్సిస్ట్ కమ్యూనిస్టులు అన్ని విధాలుగా ఆల్రెడీ సనాతన ధర్మం మీద దాడి చేస్తూనే ఉన్నారు, మతం మార్చాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు, ప్రాణాలు తీస్తూనే ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల వీళ్ళ నెరేటివ్స్, కుట్రలు అన్ని బయటపడుతున్నాయి కాబట్టి ప్రశ్నిస్తున్నాం, సమాధానాలు ఇస్తున్నాం, తెలియచేస్తున్నాం, ఒక్కళ్ళైనా మారితే చాలు అనుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్ ఆ సినిమా వచ్చినప్పుడు నేను పుట్టను కూడా లేదు, కానీ ఇప్పుడు యమధర్మరాజు అంటే ఒక భయం, పాప భీతి, పాపం చేస్తే నరకానికి పోతాం, చిత్రగుప్తుడు చిట్టా రాస్తూ ఉంటాడు, బుక్కు పెట్టుకుంటూ ఉంటాడు, మనల్ని ఎప్పుడు పంచభూతాలు చూస్తూ ఉంటాయి, ఎవరున్నా లేకపోయినా మనం వాళ్ళకి జవాబుదారీలము, యమధర్మరాజు చూస్తూ ఉంటాడు అనే ఒక భయంతో, పాప భీతితో తప్పులు చేయకుండా ఉండే ఒక సిస్టమ్ అది. ఆ సిస్టంలో యమధర్మరాజుని ఒక కమీడియన్లా దరిద్రంగా చూపించారు యమదొంగ మూవీలో. సో రాజమౌళి గారు చేసింది, మాట్లాడింది ఇప్పుడు స్టేట్మెంట్ కన్నా కూడా గతంలో చేసిన వ్యాఖ్యలు కరెక్ట్ అంటారా? నాస్తికత్వ ముసుగులో ఏమైనా అనొచ్చా? ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళు ఎంత కేర్ఫుల్గా ఉండాలి, ఎంత కేర్ఫుల్గా మాట్లాడాలి? నన్ను ఎవరూ ఏం చేయలేరు అనే ధీమాతో వచ్చిన పొగరా లేదా ఓవర్ కాన్ఫిడెన్సా? ఇవే స్టేట్మెంట్లు వేరే మతాల మీద వీళ్ళు చేయగలరా, కంపేర్ చేయగలరా? ఈ వీడియో మొత్తం చూసిన మీరే చెప్పాలి. మరొకటి, ప్లీజ్ దయచేసి రామాయణ మహాభారతాలను మిథాలజీ, మైథాలజీ అని అనకండి. అన్న వాళ్ళకి చెప్పండి, ఇవి మైథాలజీ ఆర్ మిథాలజీ, ఇది మిత్ కాదు. మిత్ అంటే సృష్టించబడింది, కట్టుకథ, క్యారెక్టర్లు. రామాయణ మహాభారతాలు నిజంగా జరిగినవి ఇతిహాసాలు, అంటే ఇలానే జరిగింది చరిత్రలో, నిజంగా జరిగిన చరిత్ర, కల్పిత కథలు కాదు అని, నిజమైన చరిత్రలో జరిగిన సంఘటనలు అని. ఎవరైనా ఆ పదం వాడినా సరిదిద్దండి. సుమా యాంకర్ సుమా వాడుతుంది, రాజమౌళి వాడుతుంది, ప్రతి ఒక్కళ్ళు ఇదే మారుతున్నారు. బ్రిటిష్ వాడు మైథాలజీ అని మన ఇతిహాసాలు తక్కువ చేయడానికి పన్నిన కుట్ర ఇది. నాకు అనిపించినవి మీ ముందు పెట్టాను, విన్నాక మీకు అనిపించింది మీరు చేయండి. సినిమా థియేటర్కి వెళ్ళి చూస్తారా, బాయ్కాట్ చేస్తారా, ప్రశ్నిస్తారా, ఇది తప్పు అంటారా, క్షమాపణ అడుగుతారా? మీ ఇష్టం. నిజాలు మీ ముందే ఉన్నాయి. జై భారత్, జై హింద్.